Hi friends, welcome back to our channel Revathi's Lifestyle in Telugu. ఎలా ఉన్నారండి మీరు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో బ్యాక్గ్రౌండ్ అంతా మెస్సీ మెస్సీగా ఉంది, ఏమనుకోవద్దు. సో నాకు ఇంకెక్కడ ప్లేస్ దొరకలేదనమాట. సో బాబు నన్ను చూస్తే అస్సలు ఏడుస్తూ ఉన్నాడు అసలు. సో నేను ఇంకా బాబు కనిపించకూడదని చెప్పేసి మా హస్బెండ్ ఆఫీస్ రూమ్లో కూర్చున్నాను అనమాట. సో ఇంకా వీడియో షూట్ చేద్దాం, ఖాళీగా కూర్చొని ఉంటే బోర్ అనిపిస్తుంది కదా, అందుకే వీడియో షూట్ చేద్దామని స్టార్ట్ చేశాను. సో ఇప్పుడైతే నేను హెయిర్కి ఆయిల్ అప్లై చేశానండి. ఈ ఆయిల్ వీడియో మీకు ఇప్పటికీ వచ్చి ఉంటుందో లేకపోతే ఈ వ్లాగ్ తర్వాత వస్తుందో నాకు ఐడియా లేదు. సో ఎలా కుదిరితే అలా పెడతాను. సో ఆయిల్ అయితే చాలా బాగుందండి, చాలా లైట్గా ఉందన్నమాట. సో నేను బ్రింగ్రాస్ తోటే ఫస్ట్ టైం ఓన్లీ కోకోనట్ ఆయిల్తో ప్రిపేర్ చేశాను అనమాట. ఎప్పుడు ప్రిపేర్ చేసినా నువ్వుల నూనెతోనో లేకపోతే నువ్వుల నూనె ప్లస్ ఆముదము ఇట్లా ప్రిపేర్ చేసుకునేదాన్ని. సో దానివల్ల ఏంటంటే బాగా కొంచెం హెయిర్ అనేది గ్రీజీ గ్రీజీగా అనిపించేది అనమాట. అంటే కొంచెం ఎక్కువ జిడ్డుగా ఉండేది. బట్ ఈసారి మనం నార్మల్గా కోకోనట్ ఆయిల్ పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఫీల్ అలా ఉందన్నమాట. సో ఆయిల్ అప్లికేషన్ కూడా మీకు చూపిస్తాను.
ఆయిల్ అప్లై చేసుకుంటూ కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తానండి. నవేడేస్ చాలామంది ఆయిల్ అనేది అప్లై చేసుకుంటున్నారు. సో ఆయిల్ అప్లై చేయకపోతే ఏమవుతుందంటే మన హెయిర్ బాగా డ్రై అయిపోయి స్ప్లిట్ ఎండ్స్ రావడము, తర్వాత బాగా తెగిపోవడం జరుగుతుందన్నమాట. ఆయిల్ అప్లై చేసుకుంటే మన హెయిర్ మంచిగా మాయిశ్చర్గా ఉంటుంది, మెయిన్ రీజన్. అండ్ నెక్స్ట్ అయితే ఆయిల్ అప్లై చేసుకునేటప్పుడు మీ స్కాల్ప్ అనేది నీట్గా ఉండేలా చూసుకోండి. ఒక 2-3 డేస్ తర్వాత ఆయిల్ అప్లై చేసుకుంటే ఓకే. బట్ ఎక్కువ బయట తిరిగే వాళ్ళకి ఏంటంటే ఎక్కువ పొల్యూషన్కి ఉంటారు కాబట్టి వాళ్ళకి త్వరగా స్కాల్ప్ మీద మనకి అంతా కూడా ఒక వైట్ ఫామ్గా వచ్చేస్తుంది అనమాట. సో అలానే ఉండి ఆయిల్ అప్లై చేసుకున్నారంటే మనకి దాని ద్వారా డాండ్రఫ్ వస్తుంది. డాండ్రఫ్ వస్తే ఆటోమేటిక్గా మనకి హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ ఆ డాండ్రఫ్ పోవడానికి మనం రకరకాలుగా ప్రయత్నించాల్సి ఉంటుంది. సో అందుకని మీరు కంపల్సరీ ఆయిల్ అప్లై చేసుకునే ముందు మీ హెయిర్ని మంచిగా కోమ్ చేసుకోండి. పైన స్కాల్ప్ మీద ఏమన్నా ఉంటే అంతా కూడా క్లియర్ అయిపోతుంది. తర్వాత ఆయిల్ అప్లై చేసుకొని, అండ్ డాండ్రఫ్ ఉన్న వాళ్ళైతే కనుక ఆయిల్ని పెట్టుకొని ఎక్కువసేపు ఉండొద్దండి. వెంటనే హెయిర్ వాష్ చేసుకోవడానికి ట్రై చేయండి కుదిరినంత వరకు. అండ్ పిల్లలకి ఏంటంటే వీక్లీ ట్వైస్ హెయిర్ వాష్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే వాళ్ళు బయటికి వెళ్తున్నప్పుడు పొల్యూషన్కి ఎక్కువ వెళ్తుంటారు కదా, సో హెయిర్ అనేది త్వరగా వాళ్ళకి డర్టీ అయిపోతుంది అనమాట. అండ్ పిల్లలకైతే ఎండ్స్ మాత్రం బాగా ఆయిల్ అప్లై చేయండి, లేదంటే వాళ్ళ హెయిర్ బాగా డ్రై అయిపోయి స్ప్లిట్ ఎండ్స్ అనేవి తొందరగా వస్తాయి.
ఆయిల్ అప్లై చేసేసి మసాజ్ కూడా ఇచ్చేసానండి. హెయిర్ అయితే నేను ఎక్కువ ఆయిల్ పెట్టలేదు, చాలా లైట్గా పెట్టాను అనమాట. సో లైట్గా పెట్టబట్టి లైట్గా కనిపిస్తుంది మీకు కూడా. సో ఇప్పుడైతే ఇంకా హెయిర్ వాష్ చేసుకోవాలి. వాష్కి అయితే నేను హెయిర్ వాష్ పౌడర్ యూస్ చేస్తున్నా. కుంకుడుకాయలు, షికాకాయి ఇవన్నీ పౌడర్ కొట్టించుకొని ఆ పౌడర్ యూస్ చేస్తున్నాను అనమాట. నార్మల్గా అయితే ఓవర్ నైట్ ఉంచుకుంటాను కదా ఆయిల్, బట్ నాకు ఈవినింగ్ ఒక షూట్ ఉందన్నమాట. సో దానికోసం హెయిర్ వాష్ చేసుకోవాలి. అందుకని ఒక 2-3 అవర్స్ నేను ఆల్మోస్ట్ పెట్టుకొని 2 అవర్స్ అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే హెయిర్ వాష్ చేసేస్తాను. సో మొత్తానికి ఇలా కొప్పు పెట్టేసుకున్నాను అనమాట. సో మా పాపకైతే చాలా ఎక్కువ డ్రై అయిపోతుందండి. అసలు ఒక్కోసారి గడ్డిలాగా ఉంటుంది అనమాట పట్టుకుంటే. తనది కర్లీ హెయిర్, అలాగే కొంచెం రఫ్ ఉంటుంది. పైనంతా బాగానే ఉంటుంది, కిందకు వచ్చేసరికి బాగా రఫ్గా ఉంటుంది అనమాట. సో ఈసారి నేను తనకి కంపల్సరీ హెయిర్ ప్యాక్స్ అయితే పెట్టాలనుకుంటున్నా. ఎందుకంటే ఇంకా మనకి హాలిడేస్ వచ్చేసాయి కాబట్టి రెగ్యులర్గా పెడితే కొంచెం అన్నా సాఫ్ట్ చేయాలి అని <laughs> నెక్స్ట్ ఇయర్ కల్లా. అయితే నేను మమాఎర్త్ నుంచి లోషన్ సోప్స్ తీసుకున్నానండి. ఇది vitamin C moisturising lotion soap అనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి మమాఎర్త్ నుంచి ఉబ్టన్ కూడా తీసుకున్నాను అనమాట. సో రెండు యూస్ చేశానండి నేను, ఇంతకు ముందు కూడా మీకు చూపించాను. సో ఇప్పుడైతే మా ఫ్రెండ్ అడిగిందనమాట ఇవి, తనకైతే కొరియర్ ఫెసిలిటీ లేదు అక్కడికి. సో ఇంకా నేను వెళ్ళేటప్పుడు తీసుకువెళ్తున్నాను, అందుకోసమే రెండు ఆర్డర్ పెట్టాను. సో ఇదైతే మనకి ఉబ్టన్ వచ్చేసి మనకు కొంచెం స్క్రబ్ ఉంటుంది కదా, ఎక్స్ఫోలియేట్ చేసే విధంగా అట్లా ఉంటుందన్నమాట మనం యూస్ చేస్తున్నప్పుడు. అండ్ ఇదైతే చాలా బాగుంటుందండి, అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం తర్వాత మాయిశ్చరైజర్ కూడా యూస్ చేయాల్సిన అవసరం లేదు. సో మమాఎర్త్లో మెయిన్గా అట్రాక్ట్ చేసే విషయం ఏంటంటే, మనం వీళ్ళ వెబ్సైట్ నుంచి కానీ పర్చేస్ చేసామనుకోండి, వీళ్ళు మనం ప్రతి పర్చేస్కి ఒక ప్లాంట్ అయితే నాటుతారనమాట. సో ఆ ప్లాంట్ యొక్క జియో లొకేషన్ కూడా మనకి ట్యాగ్ చేస్తారు. వీళ్ళు ఎంత ప్లాస్టిక్ అయితే యూస్ చేస్తారో అంతకన్నా ఎక్కువ ప్లాస్టిక్ని రీసైకిల్ చేస్తారండి. సో ఇంకా చెప్పాలంటే ఇది వచ్చేసి మేడ్ సేఫ్ సర్టిఫైడ్ కంపెనీ అనమాట. ఇందులో ఎటువంటి హార్మ్ఫుల్ కెమికల్స్ లేవు అని సర్టిఫై చేశారు మమాఎర్త్లో. అండ్ సో ఇది డెర్మటాలజికల్లీ టెస్టెడ్ అండ్ అన్ని రకాల స్కిన్ టైప్స్కి సూట్ అవుతుందండి.
మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి విటమిన్ సి అండ్ హనీ అండి. ఈ ప్యాకెట్లో మొత్తం మనకి 4 వస్తాయన్నమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు ఇంగ్రీడియంట్స్ ఏమేమి యూస్ చేశారు అనేది. విటమిన్ సి ఏంటంటే మన స్కిన్ని బ్రైట్ చేయడానికి చాలా హెల్ప్ చేస్తుందండి. అండ్ హనీ అయితే నరిష్ చేయడానికి చాలా హెల్ప్ చేస్తుంది. సో ఈ సోప్ వల్ల మనకి ఏంటంటే డీప్గా క్లెన్స్ చేస్తుంది అనమాట అండ్ మాయిశ్చర్ కూడా చేస్తుంది. సో ఇందులో మనకి సో TFM అనేది మనం చెక్ చేసుకోవచ్చు. 76% గ్రేడ్ 1 సోప్ అనమాట. సో ఎలా యూస్ చేయడం అందరూ తెలిసిందే. నార్మల్ మనం త్రూఅవుట్ బాడీ అండ్ ఫేస్కి అన్నిటికీ యూస్ చేయొచ్చు. అండ్ MRP వచ్చేసరికి 396 రూపీస్ అండి. షెల్ఫ్ టైం వచ్చేసరికి మనకి 3 ఇయర్స్ ఉంటుందన్నమాట. డిస్క్రిప్షన్ బాక్స్ చెక్ చేసినట్టయితే మీకు అందులో లింక్స్ అయితే నేను ప్రొవైడ్ చేస్తుంటానండి రెండింటికి సంబంధించింది. సో ఇవైతే మనకి ఆన్లైన్లో Amazon, Flipkart, Nykaa, Purple, అలాగే First Cry app and Mamaearth website and Mamaearth యాప్లో అవైలబుల్గా ఉంటాయండి. మీరు కనుక మమాఎర్త్ వెబ్సైట్ అండ్ యాప్లో పర్చేస్ చేసినట్లయితే ఎక్స్ట్రాగా 20% ఆఫర్ వస్తుందండి. ఎలా అనుకుంటున్నారా? మన కూపన్ కోడ్ ఉందండి మన వ్యూవర్స్ కోసం స్పెషల్గా. సో ఈ కూపన్ కోడ్ యూస్ చేస్తే మీకు 20% ఆఫర్ ఉంటుంది. అది ఓన్లీ ఈ ప్రోడక్ట్స్ మీదనే కాదు, కిడ్స్ ప్రోడక్ట్స్, అలాంటి ప్రోడక్ట్స్ ఏ ప్రోడక్ట్ అయినా సరే మీరు తీసుకోవచ్చు. సో కూపన్ కోడ్ వచ్చేసి Revathi2024. మీకు స్క్రీన్ మీద ఉంటుంది, డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఉంటుంది, చెక్ చేయండి.
అండ్ నెక్స్ట్ అయితే ఆఫ్టర్నూన్ వచ్చేసి నేను లంచ్ ప్రిపేర్ చేయలేదండి. ఇవాళ కొన్ని వర్క్స్ ఉన్నాయన్నమాట. సో ఇంకా అందులో వేదాకి ఎగ్జామ్స్ ఇవాళతో అయిపోతుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి వాళ్ళ నాన్న బిర్యానీ ఆర్డర్ పెట్టారు. వేదాకి చాలా నచ్చుతుంది అనమాట. లాస్ట్ ఇయర్ నుంచి తను తింటుంది, అంతకుముందు తినేది కాదు చిన్నప్పుడు. సో ఇప్పుడైతే తింటుంది. నార్మల్గా అయితే ఇందులో పెరుగు వేసుకొని వేసుకొని మమ్మల్ని విసిగిచ్చేసేది అనమాట. బట్ ఇది మాత్రం అసలు కారం లేదండి, తను పెరుగు లేకుండానే తినింది. నేనే షాక్ అయిపోయాను అనమాట.
హెయిర్ వాష్ అయితే చేసేసానండి. ఓన్లీ ఆయిల్ ఒక్కటే పెట్టుకున్నాను అనమాట. హెయిర్ ప్యాక్స్ ఏం పెట్టుకోలేదు. నార్మల్లీ నేను ఎలా చేస్తానంటే ఆయిల్ పెట్టుకున్నప్పుడు హెయిర్ ప్యాక్స్ ఎక్కువ యూజ్ చేయనండి. డ్రై హెయిర్ మీద మాత్రమే హెయిర్ ప్యాక్స్ యూజ్ చేస్తాను. సో హెయిర్ కేర్ తీసుకుంటున్నాను అంటే కంటిన్యూస్గా తీసుకోవడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే మనం రెగ్యులర్గా తీసుకుంటేనే మనకి రిజల్ట్ ఉంటుందన్నమాట. సో నేను లాస్ట్ వీక్ అయితే ఒక హెయిర్ ప్యాక్ వేసుకున్నాను. అది కూడా నేను వీడియో అయితే షూట్ చేశానండి, షేర్ చేస్తాను త్వరలోనే అది కూడా. అండ్ now నేను ఇప్పుడు ఆయిల్ మీద హెయిర్ వాష్ చేశాను అనమాట. సో నేను వీక్కి 2 టైమ్స్ హెయిర్ వాష్ చేస్తానండి. అందులో ఒకసారి వచ్చేసి ఆయిల్ మీద చేస్తాను అండ్ ఇంకొకసారి వచ్చేసి హెయిర్ ప్యాక్ అప్లై చేసుకుంటాను. సో కుదిరితే హెయిర్ ప్యాక్ అనమాట. ఒకవేళ ఒక్కొక్క వారం మనకు కుదరదు కదండి, అలాంటప్పుడు ఆయిలే పెట్టేసుకుంటాను అనమాట. సో ఇప్పుడైతే నేను హెయిర్ అయితే ఇంకా డ్రై అవ్వలేదు, జస్ట్ హెయిర్ వాష్ చేశాను అంతే. సో హెయిర్ స్టైలింగ్ చేసుకుందాం అనుకుంటున్నా, ఎలా ఉంటుందో, నాకు సూట్ అవుతుందో లేదో అని చెప్పేసి. సో హెయిర్ స్టైలింగ్ చేసుకునే ముందుగా నేనైతే ఆఫ్టర్నూన్ అయితే కొన్ని ఫ్యాబ్రిక్స్ తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇవన్నీ కూడా సమ్మర్కి నేను పాపకి నాకు స్టిచ్ చేసుకుందామని చెప్పేసి. నార్మల్గా ఈ మధ్య బాగా ట్రెండ్ అయింది కదా అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ అని చెప్పేసి. బట్ నేనైతే బయటకు వెళ్ళి ఏం తీసుకోవట్లా, నాకు ఇంట్లో ఉన్న వాటితోనే నేను అవుట్ఫిట్ రెడీ చేసుకుందాం అనుకుంటున్నా. సో ఫస్ట్ అయితే నాకు ఇది చాలా బాగా నచ్చిందండి, పాప కోసం తీసుకున్నాను అనమాట. పైన వచ్చేసి గోల్డ్ కలర్ అండ్ కింద వచ్చేసరికి ఇలా ఆనియన్ రెడ్ కలర్ వస్తుందన్నమాట. సో నాకు ఇవి నేను చాలా ఇవి ముక్కలు అంటారు కదా, అట్లాంటివి అనమాట. ఇవి నేను చాలా తీసుకున్నాను. కాకపోతే నాకు వాటిల్లో చాలా తక్కువ బాగొచ్చాయన్నమాట. అందులో ఇదొకటి, ఇది ఒక్కటే ఇట్లా వచ్చింది. రిమైనింగ్ అన్నీ కొంచెం అటు ఇటుగానే వచ్చాయి. అది కూడా నేను స్టార్టింగ్లో వాళ్ళు మేబీ స్టార్టింగ్ ఏమో నాకు తెలీదు, అలా ఉంటాయని కూడా నాకు తెలీదు. నేను ఎక్స్పెక్ట్ చేసింది అయితే ఇట్లా ఎక్స్పెక్ట్ చేశాను అనమాట. ఇలా ఎక్స్పెక్ట్ చేస్తే అవి కాస్త అవి వేరేలాగా అయిపోయింది. నేను ఇది పాపకి ఫ్రాక్ కుడదాం అనుకుంటున్నానండి. ఎక్కువగా ఇటువంటివి లాంగ్ ఫ్రాక్స్ అట్లా స్టిచ్ చేస్తారు కదా, బట్ నేను ఇది లాంగ్ అయితే తనకు రాదనమాట. ఇది పాప కొంచెం పెద్దదైంది కదండి. క్లాత్ అయితే జస్ట్ ఒక 1.5 మీటర్ ఉన్నట్టుంది. ఆ 1.5 మీటర్ కూడా నేను ఒకటే బిట్ ఎక్స్పెక్ట్ చేశా. బట్ వాళ్ళు ఏంటంటే ఇట్లా 2 బిట్స్ ఉండేలా ఇచ్చారు. ఇలా 2 బిట్స్ ఉన్నా పర్లేదు, రెండు ఈక్వల్ ఉంటే మనం ఎలా అయినా చేసుకోవచ్చు. బట్ అలా కూడా లేదనమాట. సో పూర్తిగా డిసప్పాయింట్ అయ్యాను అనమాట ఆ విషయంలో మాత్రం. వరకు వచ్చినా కూడా స్టిచ్ చేసేద్దాం, ఈ సమ్మర్కి ఒక 2-3 అయినా స్టిచ్ చేద్దామని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. అండ్ దీంతో పాటుగా ఇంకొకటి చాలా సాఫ్ట్గా ఉందండి క్లాత్, ఆ ఫ్యాబ్రిక్ కూడా తీసి పెట్టాను. సో అదైతే ఇదనమాట, గ్రీన్ కలర్, అలాగే మనకి ఇదేం కలర్ కాపర్ అలా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి బార్డర్. ఇదేమైందంటే ఇవి 2-3 బిట్స్ వచ్చాయన్నమాట. కాకపోతే ఈ 2-3 బిట్స్లో అంతా కూడా మనకి పళ్ళు వచ్చేసిందండి. ఇలా పళ్ళు వచ్చేస్తే నేను ఈ క్లాత్ ఇంకా ఎంత సరిపోతుంది చెప్పండి స్టిచ్ చేయడానికి. ఇంకా నేను దీన్ని కూడా ఏంటంటే కొంచెం అంటే మనమే స్టిచ్ చేస్తున్నాం కాబట్టి బయట ఇచ్చే పని అయితే అస్సలు అవ్వదనమాట. మనమే స్టిచ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం మేనేజ్ చేయొచ్చు అనిపించింది నాకు. అందుకని దీంతో ఇది కూడా ఒక ఫ్రాక్ లాగా తనకి స్టిచ్ చేద్దాం అనుకుంటున్నా. సో ఇవన్నీ కూడా షార్ట్ వేనండి, ఎందుకంటే సమ్మర్ కదా, మరీ లాంగ్ కూడా అవసరం లేదు. నీస్ వరకు స్టిచ్ చేసేస్తాను, అంతవరకే వస్తాయి తనకు అవి డబుల్ ఫోల్డ్ చేస్తే. సో ఇంకా ఇంకోటి అయితే ఇది ఒకటి తీసి పెట్టాను అనమాట. ఇది వచ్చేసి 4 మీటర్స్ వచ్చిందండి. ఈ 4 మీటర్స్ ఫ్యాబ్రిక్ వేరే కాస్ట్, అవి వేరే కాస్ట్. అవైతే 100 రూపీస్ అట్లా పడింది నాకు. సో ఇది వచ్చేసి నాకు గుర్తులేదనమాట, చాలా ఇయర్స్ అయిపోయింది కదా. సో దీనికి ఏమైందంటే పళ్ళు వచ్చింది అండ్ బ్లౌజ్ పీస్ కూడా వచ్చినట్టుంది. బ్లౌజ్ పీస్ వస్తే పర్లేదు, మనం దాన్ని పైన యోక్ పార్ట్కి వేసుకోవచ్చు. బట్ పళ్ళు కూడా వచ్చిందనమాట. సో దాంతో మనకి చాలా వరకు పోతుంది. సో చూడాలి, ఇది కూడా స్టిచ్ చేయాలి, కానీ ఒకసారి చూసి స్టిచ్ చేయాలి. బట్ ఇది మనకి లెనిన్ కాటన్ ఉంది కదండి, అదనమాట ప్రజెంట్ మనకి ట్రెండింగ్ ఉన్న ఫ్లవర్ డిజైన్ అనమాట. ఇదంతా ఇప్పుడు సాటిన్లో వస్తుంది, బట్ ఇది వచ్చేసి లెనిన్ కాటన్ అనమాట. నాకు ఈ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. సో అవుట్ఫిట్ డిజైన్ చేసిన తర్వాత చూద్దాం ఎలా వస్తుంది అనేది. ఇదైతే బ్లాక్ మనకి వచ్చి ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. సో ఇది నేను లాంగ్ ఫ్రాక్ కోసం అని చెప్పేసి తీసుకున్నాను, అంటే కింద వేరే క్లాత్ వేద్దామని చెప్పేసి. బట్ నేను నాకు స్టిచ్ చేసుకోలేదనమాట. ఇంకా నాకేం స్టిచ్ చేసుకుంటాను, పాపకు స్టిచ్ చేద్దామని చెప్పేసి తీసి పెట్టాను. ఇది కూడా ఇదైతే ప్యూర్ కాటన్ అండి. ఇదైతే నేను కావలి ఫ్యాబ్రిక్ స్టోర్స్ ఉంటాయి కదా, మ్యాచింగ్ సెంటర్స్, అందులో తీసుకున్నా. 1.5 మీటర్ ఏమో ఉంటుందన్నమాట. సో పాపకి ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోతుంది. ఫ్యాబ్రిక్స్ ఉన్నాయిలేండి, ఇంకా అవన్నీ నేను చూపించట్లా. నాకైతే ఇంకా కాటన్ డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయన్నమాట. సో ఇవి ఒక 3 or 4 ఉన్నాయి. ఇవి స్టిచ్ చేయించాలనుకుంటున్నా, మరి కుదురుతుందో లేదో తెలీదు. వాళ్ళు ఇస్తే వెంటనే ఇచ్చే పని అయితే ఇచ్చేస్తాను. సో ఇంకా చాలా ఉన్నాయన్నమాట, అన్నీ కాటనే. ఈ సమ్మర్ కన్నా సేల్ చేద్దాం, సమ్మర్కి వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి కూడా. ఎండలు ఏం నార్మల్గా లేవండి, అద్దరిపోతున్నాయి అన్నమాట ఎండలు. సో బెంగళూరులో కూడా కాటన్ అవసరమే తప్పకుండా.
సో ఇవన్నీ అయితే నేను తీసి పెట్టాను. వీటికి లైనింగ్స్ అయితే నేను రేపు వెళ్ళి తీసుకుంటాను. తీసుకున్న తర్వాత స్టిచ్ చేసేటప్పుడు నాకు వీడియో చేయడం కుదరకపోవచ్చు. చేసేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంది అనేది మాత్రం తప్పకుండా షేర్ చేస్తాను. సో ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. కొత్తగా ఈ ఛానల్లో చూస్తుంటే ఒకసారి నా కంటెంట్ చూడండి, నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా కొట్టేయండి. సో మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. అంతవరకు బాయ్, thanks for watching.